నా కొడితే కానం లేదు కానీ ఏందో అంటారు చూడు శాస్త్రము. అవునా?
జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు తిను, బాగా ఒళ్ళొచ్చిద్ది.
మీరు పద్దాలు మరలా ఆడిచ్చండి.
మేమేం ఆడిట్లా, మా ఒళ్ళు తీరే అంత. మేము తిన్నా ఇంతే ఉంటాం, తినపోయినా ఇంతే ఉంటాం.
మరలు.
ఏరమ్మా? అట్నే కనపడతాము. మీరు తిన్నా కానీ కనపడరు.
4 రోజులు తినకుండా మేము చూద్దాము.
ఉండలేరు వాళ్ళు. వీళ్ళు ఉండలేరు.
కూతుర్లు అయితే అయ్యారు కానీ 4 రోజులు తినకుండా ఉండండి చూద్దాం.
ఉండలేరు అత్తయ్య. వాళ్ళు తినకుండా ఆడ ఉంటారు వాళ్ళు. మరి అది
తినకుండా అంటే బతకడానికి కావాలి కదా, బతకడానికి తినాలి కదా. అట్టని మితి మించి ఏం తింటలేదు, రోజు తినేలాగే తింటున్నాం. గుప్పుడు అన్నం కొలత వేసుకున్నాం, గిన్నె అన్నం, గిన్నె కూర.
వామ్మో.
గిన్నె అన్నం గిన్నె కూర తింటున్నారంటే గిన్నె కూర ఇద్దరు వేసుకుంటాం. అవునా కాదా అబ్బాయి? అబ్బాయి న్యాయం చెప్పు అబ్బాయి. మీ అమ్మలు గిన్నె కూర ఒక్కొక్కరు తింటున్నారంట. అమ్మ గిన్నె కూరను గిన్నె అన్నం తింటున్నారంట. అయ్యో.
గిన్నె అంటే నువ్వు అనుకునే గిన్నెలు కాదు, ఇంతంత గిన్నెలు.
ఇప్పుడు
ఇంతంత గిన్నెలు, ఇంతంత గిన్నెలు, నువ్వు అనుకునే గిన్నెలు కాదు.
వద్దొద్దమ్మా.
కప్పుతో కొలుసుకొని ఒక కప్పు అన్నం, ఒక కప్పు రైసు, ఒక కప్పు కూర ఇవి కలుపుకొని తింటున్నాం.
వద్దమ్మా, వద్దొద్దు.